10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చింది. చారిత్రక తప్పిదాలను సైతం సవరించుకుని గెలిచింది. గులాబీపై కోపం సోపానంగా గెలుపు తీరాలకు చేరింది. రేవంత్ రెడ్డి వంటి డైనమిక్ లీడర్ నాయకత్వంలో విజయ ఢంకాను మ్రోగించింది. పవర్ చేతిలో ఉన్న అరువు నేతలను తెచ్చుకునే దుస్థితిలో ఉన్నారు. ఎంపీ సీట్లకు అసలే మోదీ హవా నడుస్తోంది. అయినా ఎవరెవరినో తెచ్చుకుని కేసీఆర్ను డ్యామేజ్ చేస్తున్నామనే నిషాలో పడి ఆ సీట్లను బీజేపీ చేతిలో ధారపోసే వ్యవహారం నడిపిస్తున్నారు. ఏంటిది రేవంత్ అన్న అంటూ కాంగ్రెస్ వాళ్ళు డీలా పడుతున్నారు.
తెలంగాణలో గత ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీలోకి వలసలు పెరిగాయి. దీంతో పాటు ఆపరేషన్ ఆకర్ష్తో సీఎం రేవంత్ రెడ్డి గేట్లు తెరవడంతో బీఆర్ఎస్ నుంచి వలసలు జోరుగా సాగుతున్నాయి. గతంలో బీఆర్ఎస్ రెండోసారి పవర్లోకి వచ్చినప్పుడు కూడా కాంగ్రెస్ నుంచి ఇదే రేంజ్లో వలసలు చోటు చేసుకున్నాయి. ఇప్పుడు కూడా సేమ్ సీన్ రిపీట్ అవుతోంది. అయితే కాంగ్రెస్ జాతీయ పార్టీ, అందులోనూ కింది స్థాయి వరకు క్యాడరున్న పార్టీ. కానీ ప్రస్తుతం కాంగ్రెస్లో చోటు చేసుకుంటున్న పరిణామాలు ఆ పార్టీ కార్యకర్తలకు రుచించడం లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ను నిర్వీర్యం చేద్దామనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి ఆ పార్టీ నాయకులను ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో కాంగ్రెస్లోకి ఆహ్వానిస్తున్నారు. పోనీ అలా ఆహ్వానించినా పర్లేదులే, సర్దుకుపోదామనుకుంటున్న పాత నేతల్ని పక్కన పెట్టి వలస నేతలకు ఎంపీ సీట్లు కేటాయించడం ఇప్పుడు హస్తం పార్టీలో హాట్ టాపిక్గా మారింది. ఇటీవల కాంగ్రెస్లో ఖైరతాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే దానం నాగేందర్తో పాటు చేవెళ్ల మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి జాయిన్ అయ్యారు. అయితే వీళ్ల చేరిక నుంచి కూడా సికింద్రాబాద్ ఎంపీ బరిలో దానం నాగేందర్, చేవెళ్ల బరిలో రంజిత్ రెడ్డి అంటూ సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేస్తున్నాయి. దీంతో ఇప్పటి వరకు కాంగ్రెస్ను నమ్ముకున్న నేతల పరిస్థితి ఏంటి అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అంతేకాదు, కాంగ్రెస్లో కొంతమేర అసంతృప్త జ్వాలలు కూడా రగులుతున్నాయి. దీంతో వచ్చే ఎన్నికల్లో వలస నేతలకు పాత నేతలు ఎంతవరకు సహకరిస్తారన్నది ప్రశ్నార్థకంగా మారింది. మరోవైపు రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలు అటు బీజేపీకి కలిసి వచ్చేలా ఉన్నాయనే ప్రచారం జోరుగా సాగుతోంది. వలస నేతలకు టికెట్స్ కేటాయించిన నియోజకవర్గాల్లో బీజేపీ విజయానికి ఇండైరెక్ట్గా రేవంత్ రెడ్డి సాయం చేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. ఎందుకంటే వలస నేతలకు కాంగ్రెస్లో ఎప్పటి నుంచో ఉన్న సీనియర్లు సహకరించే పరిస్థితి కనిపించడం లేదు. అటు బీఆర్ఎస్ నుంచి రావడంతో వాళ్ల ఓట్లు కూడా చీలిపోయే అవకాశం ఉంది. ఈ రెండు పరిణామాలు కూడా బీజేపీకి కలిసి వచ్చే అవకాశం పుష్కలంగా కనిపిస్తోంది. దీంతో వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ గట్టిగానే సీట్లు సాధించే పరిస్థితి కనిపిస్తోంది. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఇప్పటికైనా తప్పటడుగులను సరిదిద్దుకోకపోతే భారీ మూల్యం చెల్లించక తప్పదని టాక్ వినిపిస్తోంది. లేకుంటే అధికారంలోకి వచ్చిన ఆనందం అప్పుడే ఆవిరైపోయే పరిస్థితి ఎదురవ్వక తప్పదు మరి.